ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, నకిలీ కాంగ్రెస్ను ఓడించండి అని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. జగన్ పార్టీ ఇది ఒక నకిలీ కాంగ్రెస్, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. అది కాంగ్రెస్ పార్టీ కాదు, అది ఒక నకిలీ కాంగ్రెస్. నకిలీ కాంగ్రెస్ జగన్ పాలనలో రాష్ట్రము అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షేమము సంక్షోభములు అన్న విధంగా తయారైంది. జగన్ పాలనలో రాష్ట్రం మాఫియా రాజ్యమైంది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, సబ్సిడీ బియ్యం మాఫియా, ఈ విధంగా మాఫియా రాజ్యం వెళుతూ ఉంది. రాష్ట్రం అరాచక ఆంధ్రప్రదేశ్ అయింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలన మించిపోయింది. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు. రాష్ట్రము రావణ కాష్టమైంది. పేటకో రౌడీ, పూటకో రౌడీ తయారయ్యారు జగన్ పాలనలో. జగన్ పాలనలో రాష్ట్రం మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, బూతుల ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది. జగన్ పాలనలో సంక్షేమం మేడిపండు చందమైంది. ఇచ్చేది గోరంత, లాక్కునేది కొండంత. చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ లాక్కున్నట్లుంది. మట్టి ముంత ఇచ్చి వెండి చెమ్ము దొంగిలించినట్లుంది జగన్ సంక్షేమ పాలన. కాబట్టి రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా రావాలన్నా, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ రావాలన్నా, పో పోలవరం పూర్తి కావాలన్నా, ఒక సర్వాంగ సుందరమైన రాజధాని రావాలి అన్నా, రాష్ట్రం ప్రగతి పథంలో పయనించాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి తొమ్మిది గ్యారంటీ పథకాలు ఇవి రాష్ట్ర ప్రగతికి సోపానాలు. ప్రత్యేకించి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ, పెన్షన్లు వచ్చేసి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ఏడాదికి లక్ష రూపాయలు, ఇవన్నీ రాష్ట్ర ప్రగతికి సోపానాలు. ఒక్కసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, నకిలీ కాంగ్రెస్ను ఓడించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.